ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో 2024 సంవత్సరం అక్షయ తృతీయ రోజున ఏ ఏ పండుగలు, ఏ ఏ ముఖ్యమైన రోజులు కలిసి వచ్చాయో తెలుసుకుందాము. వైశాఖ శుద్ధ తదియని అక్షయ తృతీయగా జరుపుకుంటాము. మే 10వ తేదీ శుక్రవారము 2024 రోజున అక్షయ తృతీయను జరుపుకుంటున్నాం. ఈ రోజునే సింహాచల వరాహ నరసింహస్వామి వారి చందనోత్సవం కూడా జరుగుతుంది. స్వామివారు భక్తులకు నిజరూప దర్శనం ఇస్తారు. అక్షయ తృతీయ ప్రాముఖ్యతలు చాలా ఉన్నాయి. అందులో కొన్ని మనం తెలుసుకుందాము. పరశురాముని జన్మదినం ఈరోజే. పవిత్ర గంగా నది భూమిని తాకిన పర్వదినము. త్రేతాయుగం మొదలైన దినం కూడా ఈరోజే. శ్రీకృష్ణుడు తన బాల్యమిత్రుడైన కుచేలుని కలుసుకున్న రోజు కూడా ఈ రోజే. వ్యాస మహర్షి మహాభారతంను వినాయకుని సహాయంతో రాయడం మొదలుపెట్టింది కూడా ఈ రోజే. సూర్యభగవానుడు అజ్ఞాతవాసంలో ఉన్న పాండవులకు అక్షయపాత్ర ఇచ్చిన దినం కూడా ఈ రోజే. శివుణ్ణి ప్రార్థించి కుబేరుడు శ్రీ మహాలక్ష్మితో సమస్త సంపదలకు సంరక్షణగా నియమింపబడిన దినం కూడా ఈ రోజే. ఆదిశంకరులు కనకధారస్తవంను చెప్పింది ఈ రోజే. అన్నపూర్ణాదేవి తన అవతారాన్ని స్వీకరించిన దినము. ద్రౌపదిని శ్రీకృష్ణుడు దుశ్శాసుని బారి నుంచి కాపాడిన దినము. అక్షయ తృతీయ నాడు మనం చేపట్టిన ఏ కార్యఫలమైనా అది పుణ్యకార్యం కావచ్చు లేదా పాపకార్యం కావచ్చు, అక్షయంగా నిరంతరము జన్మలతో సంబంధం లేకుండా మన వెంటనే వస్తూ ఉంటుంది. పుణ్యకర్మలన్నీ విహితమైనవే అయినా ఆ రోజు ఓ కొత్త కుండలో కానీ కూజాలో కానీ మంచినీరు పోసి దాహార్తులకు శ్రద్ధతో సమర్పిస్తే ఎన్ని జన్మల్లోనూ మన జీవుడికి దాహంతో గొంతు ఎండిపోయే పరిస్థితి రాదు. అతిథులకు అభాగ్యులకు పెరగన్నంతో కూడిన భోజనం సమర్పిస్తే ఏ రోజు ఆకలితో మనం అలమటించవలసిన రోజు రాదు. వస్త్రదానం వల్ల తదానుగుణ ఫలితం లభిస్తుంది. అర్హులకు స్వయం పాకము, దక్షిణ తాంబూలాదులు సమర్పించుకుంటే మన ఉత్తర జన్మల్లో వాటికి లోటు రాదు. గొడుగులు, చెప్పులు, విసనకర్ర లాంటివి దానం చేసుకోవచ్చు. ముఖ్యంగా ఆ రోజు నిషిద్ధ కర్మల జోలికి వెళ్ళకపోవడం ఎంతో శ్రేయస్కరం. అక్షయ తృతీయ అదృష్టం మరియు విజయాన్ని తెస్తుందని ప్రజలు నమ్ముతారు.